హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. So before ఇవి నేను థౌజండ్ రూపీస్కి అమ్మాను, మీకు ఐడియా ఉంటుంది కదా. సో బట్ ఇప్పుడు ఇవి వచ్చేసి కొంచెం ప్రైజెస్ అనేవి తగ్గాయండి. ఇంకా అదిగాక వచ్చేసి క్లియరెన్స్ సేల్ ఒకటి పెట్టాను అనమాట నేను. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. విడిగా ఇంకా కొంచెం బ్రైట్గా ఉంటాయి. నాకెందుకో వీడియోలో కొంచెం లైట్గా కనిపించా అనిపించింది, కానీ మంచిగా కలర్స్ యాజ్ it is ఉంటాయండి. బట్ గ్రీన్ కలర్ కొంచెం డిఫరెంట్ అనిపించింది. ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్ అండి. మంచిగా హెవీ వర్కే ఉంటుంది అనమాట. బిఫోర్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. నేను ఇవి థౌజండ్ రూపీస్కి అయితే సేల్ చేశానండి. బిఫోర్ అయితే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ అట్లా. సో ఈ ఫైవ్ కలర్స్ ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. ఇఫ్ ఎవరికైనా కావాలి అంటే మీ శారీ కలర్స్కి ఏమన్నా కొంచెం దగ్గర దగ్గరగా వర్కౌట్ అవుతాయి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి వచ్చేసి మీరు త్రీ తీసుకుంటే మీకు త్రీ షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. టూ తీసుకున్నా వన్ తీసుకున్నా కానీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, సరిపోతుంది. బాగుంటాయి. మగ్గం వర్క్ అంటే ఇప్పుడు అందరూ కూడా బాగా ఇష్టపడుతున్నారు కదా, సో అందుకు. నెక్స్ట్ ఇంక ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ షేర్ చేస్తున్నాను చూడండి. ఏం లేదండి, రోజు రోజుకి నేను రకరకాల బ్రేక్ఫాస్ట్లు యూజ్ చేస్తూ ఉంటాను. అందులో ఇదొకటి అనమాట. ఎప్పుడైనా కానీ బ్రేక్ఫాస్ట్కి దయచేసి ఇడ్లీలు దోశలు ఇవన్నీ మానేసేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఒళ్ళు తగ్గాలనుకుంటున్నారో సో వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఇడ్లీలు దోశలు పొద్దు పొద్దున్నే అన్నం తినడం సో అదంతా వద్దండి. కొంతమంది ఒళ్ళు తీరు వల్ల కొంతమంది లావు అవ్వరు, కానీ కొంతమంది హఠాత్తుగా లావైపోతారనమాట. అందులో thyroid, hormone deficiency, P C O D, so ఇలాంటి వాళ్ళు ఈజీగా లావైపోతారు. సరిగ్గా తినరు పెట్టరు కానీ లావైపోతారనమాట. ఇక్కడ చూసారా, యోమిక ఇప్పుడే లేచింది, స్నాక్స్ పెట్టించుకుంది, తింటుంది స్నాక్స్ పెట్టించుకొని. సో ఇంక ఇక్కడ నా బాత్ కూడా అయిపోయిందండి. నా బాత్ అయిపోయిన తర్వాత మనకేమన్నా ఎంక్వైరీస్ అవి వస్తాయి కదా, సో ఆ ఎంక్వైరీస్ కోసం నేను వంటగదిలోనే పెట్టుకుంటానండి ఫోను. ఇంకా ఇది వచ్చేసి నా ఇక్కత్. ఈ నిజంగా ఇక్కత్ బ్లౌజెస్ అయినా చున్నీలైనా చాలా బాగుంటాయి. నా దగ్గర ఆల్రెడీ ఇక్కత్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, నేను ఈసారి ఎప్పుడన్నా వీడియోలో షేర్ చేస్తానులేండి. ఇప్పుడు ట్రెండింగ్లో జరుగుతున్నాయి, ట్రెండింగ్ వెళ్తున్నాయి అన్నమాట, బాగా తీసుకుంటున్నారు. ఇంకా ఇంకా నేను స్టాక్ తెప్పిస్తూ ఉన్నానండి. జనాలందరూ బాగా ఇష్టపడి తీసుకుంటున్నారు అని చెప్పి. ఎప్పుడైనా మీరు ఒకటి వేసుకోవాలి అంటే ఒక డ్రెస్సు మీకు మంచిగా నీట్గా ఒక గుద్దినట్టు ఉండాలండి. లూజ్ లూజ్గా ఉందనుకోండి ఆ డ్రెస్ అంత కనిపించదు అనమాట, మీ స్ట్రక్చర్ అంత ఇదిగా ఏం కనిపించదండి. సో నేను చెప్పేది ఏంటి అంటే ఒక చెల్లిలాగా ఒక అక్కలాగా చెప్తున్నాను మీకు. ఎవరైనా మీరు డ్రెస్సెస్ వేసుకోవాలి అనుకుంటే మెయిన్లీ కాటన్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయండి. కాటన్ బాగుంటాయి, క్రేప్ కూడా చాలా బాగుంటాయి. ఏదైనా కానీ మంచిగా మా మంచి ఆదులు పెట్టించుకొని కుట్టించుకోండి, అప్పుడు నీట్గా ఉంటాయన్నమాట. మంచి మంచి నెక్స్ పెట్టించుకోండి ఫ్రంట్ సైడు. అంటే కుట్టడం కూడా ఒక కళ అండి కదా నిజంగా. కొంతమంది లూజ్ లూజ్గా ఏందో ఆ చేతులు పెట్టిస్తారు. నాకైతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కంటే హాఫ్ హ్యాండ్సే బాగుంటాయి అనిపిస్తుంది అండి. నాది ఈ డ్రెస్ వచ్చేసి స్లీవ్లెస్ అనమాట.
హాఫ్ హ్యాండ్స్ అయితేనే కొంచెం బాగుంటాయి. అంటే స్లీవ్లెస్ కన్నా full hands three by fourth కన్నా మనకి హాఫ్ హ్యాండ్స్లో ఇంకా కొంచెం సన్నగా కనిపిస్తారనమాట. ఎవరైనా సన్నగా కనిపించాలన్నా కొంతమందికి కొన్ని కొన్ని టిప్స్ బాగా వర్కౌట్ వర్కౌట్ అవుతాయండి. నాకు కూడా నాకు కూడా వర్కౌట్ అవుతున్నాయి. మీతో ఇప్పుడు వీడియో
నేను ఒక విషయం చెప్పనా? మీరు డ్రెస్సెస్ ఎలాంటివి తీసుకున్నా మీరు వేసుకున్న డ్రెస్కి చున్నీ కనుక నీట్గా మంచిగా బాగుందనుకోండి, ఆ డ్రెస్కున్న అందమే వేరుంటుంది అనమాట. సో ఒకవేళ మీరు నార్మల్గా మీ ఓన్గా డ్రెస్సెస్ ఏమన్నా మీరు స్టిచ్ చేయించుకున్నా చున్నీ విడిగా కొనుక్కోండి, అప్పుడు చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటారు. ఎప్పుడైనా డ్రెస్ చున్నీ చూసిన తర్వాత డ్రెస్ చూడండి అంటారు. సో నేనైతే అలానే చూస్తానండి. చున్నీకి నేను బాగా లవర్ని అనమాట, నిజంగా చెప్తున్నా. <laughs> సో నేను ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నానండి. చూడండి, నేను నా ఆయిల్ అయితే మార్చేశానండి. ఫిగారో ఒలివ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. నేను ఇంతకుముందు వేరుశనగ నూనె యూజ్ చేసేదాన్ని. బట్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కొంచెం మనలో మార్పులు ఇవన్నీ కూడా చేసుకోవాలండి. లేకపోతే ఎలా ఉన్నోళ్ళం అలానే ఉంటామన్నమాట. నేను చాలా ఒక టెన్ కేజెస్ అయితే తగ్గాలండి. అస్సలు ఏంటి ఈ బిజీ షెడ్యూల్లో నేను నా గురించి నేనే మర్చిపోతున్నాను. సో అందుకు ఆహా ఇలా కాదు. బిఫోర్ నేను కూడా ఏమనుకునేదాన్ని అంటే ఎక్సర్సైజ్ చేస్తేనే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు అలా ఏం కాదండి. మనము ఫస్ట్ ఫస్ట్ మెయిన్ డైటే important. So seventy percent diet important, మిగిలిన థర్టీ పర్సెంట్ మనకి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అనమాట. సో అందుకు ఆయిల్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తున్నా. బట్ ఒలివ్ ఆయిల్ వచ్చేసి చాలా ఎక్కువ ప్రైస్ అండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ అలాంటివి ఎక్స్పెన్సివ్ పెట్టుకోవాలి అంటే చాలామందికి అవ్వదు. అలాంటి వాళ్ళు నెయ్యి యూజ్ చేయొచ్చు. నెయ్యి కానీ ఒలివ్ ఆయిల్ కానీ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేయొచ్చు. బట్ నేను నెయ్యి యూజ్ చేస్తానండి. కానీ కొన్ని కొన్ని వాటిల్లో నెయ్యి యూజ్ చేయాలి అంటే నెయ్యి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. నేను నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తాను, కొనడం అనేది చాలా తక్కువ. నేను కొంటే హెరిటేజ్ నెయ్యి కొంటా, గేదె నెయ్యి, పిల్లల కోసం ఇంట్లో ఎప్పుడన్నా లేదు అర్జెన్సీ అన్నప్పుడు. ఇంకా బిర్యానీస్ ఇవన్నీ వండుకునేటప్పుడు కంపల్సరీగా నెయ్యే యూజ్ చేస్తాను, టేస్ట్ అది బాగుంటుందని చెప్పి. బట్ కొన్ని కొన్ని యూజ్ చేస్తున్నప్పుడు నెయ్యి అంతగా బాగుండదన్నమాట. సో అప్పుడు నేను ఒలివ్ ఆయిల్ అయితే యూజ్ చేద్దామని డిసైడ్ అయ్యానన్నమాట. జస్ట్ ఒకసారి షాంపుల్గా తీసుకుందాము అని చెప్పి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా. అంటే టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాము అని చెప్పి. పర్లేదు బాగానే ఉంది, మరి అంత ఏదో ఏదో స్మెల్ వస్తుందని ఏం కాదు, అసలు ఎలాంటి స్మెల్ కూడా ఏం లేదండి ఒలివ్ ఆయిల్. ఫిగారో ఒకటి బెస్ట్ కంపెనీ, సో అందుకే అది తీసుకున్నా. ఇంకా చూడాలి ఇంకేమైనా బెస్ట్ కంపెనీస్ ఏమైనా ఉంటే ఈసారి ఫిగారో అయిపోయిన తర్వాత తెప్పించుకోవాలి.
ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామని కాదండి. డైట్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. షుగర్స్ మానేయాలండి. పూర్తిగా మానేయాలి. ఏదైనా ఒక డైట్ చేయాలంటే షుగర్స్ మానేయాలి. చూద్దాం ఇది ఎంత దూరం వెళ్తుందో. సో, ఏమైపోతుందంటే కిడ్స్ ఏదన్నా మిగిలింది వదిలిపెడతారు కదండీ! అది నేనే తినాల్సొస్తుంది. పడేయాలంటే పడేయబుద్ధి కాదండి. అదో పెద్ద మైనస్ పాయింట్ అయిపోతుందండి నాకు. నేను కిడ్స్ కోసం తెప్పించిన చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ కనిపిస్తా ఉంటాయి. అవన్నీ అలా తినేస్తా ఉంటా అనమాట. వీక్ పాయింట్ అయిపోయిందండి నిజంగా చెప్తున్నా. అలాంటివన్నీ గూడాను. సో, అందుకే ఈసారన్నా కంపల్సరీగా పక్కా ఫాలో అవుదాం అనైతే కొన్ని కొన్ని జాగ్రత్తలైతే తీసుకుంటున్నానండి. బట్ ఒలివ్ ఆయిల్ ఏయడం వల్ల కర్రీలో ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే అదేం లేదు. జస్ట్ లైట్‌లీ డిఫరెన్స్ ఉంటది. అంతేగాని నార్మల్‌గా మనం ఆయిల్ వేసుకొని ఎలా అయితే చేసుకుంటామో సో, అట్లనే ఉంటది. ఒలివ్ ఆయిల్ కూడా బావుంటదండి. మంచిగానే టేస్టీగానే ఉంటాయి. సో, ఇంకిక్కడొచ్చేసి ఆహ్, చికెన్ కర్రీ జస్ట్ నార్మల్లీ చేస్తున్నానండి. పెద్దగా టైం కూడా పట్టదనమాట ఈ చికెన్ కర్రీ అయితే. చూసారు కదా! వాటర్ వేసేసాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. ఈ విధంగా వాటర్ అలా మరుగుతున్నప్పుడే జీడిపప్పుల పేస్ట్ వేసేస్తున్నాను చూడండి. ఒక చేత్తో వీడియో తీస్తున్నా, ఒక చేత్తో ఇక్కడ వేస్తున్నాను. అందుకే కొంచెం అలాగా లేట్ అయిపోతుంది. చూసారా? మొన్నెవరో నన్ను అడుగుతున్నారండి. మొన్న రెస్టారెంట్‌లో ఎవరు తీశారు వీడియో అని చెప్పి, ఎవరు అతను ఏంటి అని చెప్పి నన్ను అడుగుతున్నారనమాట. నాకైతే నవ్వొచ్చింది. ఏ అంటూ ఉంటారు కదా జనాలు, ఒకటి, ఒకటి అంటే ఇంకొకటి అనుకుంటారు. ఒకటి ఏదో ఒకటి. నేను ఆ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశా. అక్కడ వాచ్‌మెన్‌కి ఇచ్చామండి ఒక ఫోటో తీయమని చెప్పి అని. ఆ తర్వాత చికెన్ వేసానండి. చికెన్ వచ్చేసి మీ ఇష్టం. నేనొచ్చేసి చికెన్ లెగ్ పీసెస్ ఉంటాయి కదా, అవి బిఫోర్ ఆల్రెడీ ఉంది. ఒకరోజు నేను ఆల్రెడీ వండుకొని అంటే ఆహ్, ఫ్రై చేసుకొని కొంచెం మిగిలినవి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఉంచేసానండి. అవి నేనిప్పుడు యాడ్ చేశాననమాట ఈ కర్రీలో. చికెన్ లెగ్ పీస్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అవి నేనైతే యాడ్ చేసేసాను. సో, మా ఇంట్లో చికెన్ ఎక్కువ ఉంటదండి. ఇంకా మెయిన్‌లీ వచ్చేసి ఏంటంటే ఈ పిల్లలు గగన్ ఇంకా యోమిక వచ్చేసి చికెన్ ఇష్టంగా తింటారు. గగన్ బాగా ఇష్టంగా తింటాడండి. సో, అందుకు లెగ్ పీసెస్ లాగా మేమైతే చేసేసుకొని ఫ్రై చేస్తాను నేను. పెనం మీద ఫ్రై చేసేస్తాను. సో, అప్పుడు టేస్ట్ వైస్ చాలా బావుంటుంది. అవే కొంచెం నాలుగైదు లెగ్ పీసెస్ మిగిలి ఉంటే నేను ఇక్కడ దీంట్లో యాడ్ చేసేసానండి. సో, చికెన్ లెగ్ పీసెస్ వేసిన తర్వాత అది ముందుగానే బాయిల్ అయ్యి ఉంటది కాబట్టి, ఫ్రై చేసుకొని ఉంటది కాబట్టి ఇక్కడ టైం అయితే చాలా తక్కువ పట్టేసిందండి ఉడకడంలో.
తర్వాత దీంట్లో కొంచెం పుదీనా యాడ్ చేశాను. పుదీనా వేసేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికిస్తాను. ఇంకంతే. సో, ఆ వీడియోలో నేను ఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఆహ్, వాచ్‌మెన్‌కి ఇచ్చి తీపిచ్చాను అండి అని చెప్పి. అయినా కూడా నన్ను అడుగుతున్నారనమాట, ఎవరు తీశారు ఏంటి అది ఇది అని చెప్పి. జనాలకి ఎంత అనుమానాలు ఉంటాయంట అండి. జ రోడ్డు మీద అన్నయ్యతో వెళ్తున్నా కానీ వాళ్ళు కొంచెం ఎవరు ఏంటి అని చెప్పి అనుకుంటారనమాట. సో, ఈ <smacks lips> అంటే ఇప్పుడు జనాల పరిస్థితి ఇలానే ఉందండి. మనం చెప్పలేమన్నమాట. ఆహ్, ఒకళ్ళు మనసులో మన గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పి. మనం ఎంత కరెక్ట్‌గా ఉండాలన్నా కానీ కొంతమంది ఉన్నివ్వరండి. కొంతమంది ఏంటి అంటే వాళ్ళు అనుకున్నదే నిజమవ్వాలి అనుకుంటారు. అంటే ఇదొక అలవాటు అయిపోయిందండి. ఎంత పాజిటివ్ ఉన్నా నెగిటివ్‌గా థింక్ చేయడం ఒక అలవాటు అయిపోయింది. సో, బట్ ఎప్పుడు కూడా అలా ఆలోచించొద్దని అయితే నేను చెప్తానండి. ఒకళ్ళ గురించి నిర్ణయాలు అంత ఈజీగా తీసుకోవద్దని నేను చెప్తాను. నే ఇక్కడ నేను కర్రీ చూస్తున్నా ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నాకేంటి అంటే చికెన్ కర్రీ మస్తు ఇష్టం అండి. బాగా ఇష్టంగా తింటాను నేను. ఎందుకో తెలియదండి. నిన్న కూడా నేను మీకు వీడియో పెట్టలేదు కదా, ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఫుల్గా అంటే ఎందుకో ఫుల్ బాడీ అంతా పెయిన్స్ వచ్చేసాయన్నమాట. అందుకే ఇంకా నేనేమి ఒక్క పని కూడా చేయకుండా ప్రశాంతంగా నా రెస్ట్ తీసుకున్నానండి. కొంచెం నోట్లో వేసుకున్నాను నేను, ఘాటు అనిపించింది, ఉప్పు తగ్గింది, అందుకే ముక్కులోంచి వాటర్ వచ్చేసాయండి. సో ఇంక అలాగా నడుస్తు ఇంకా దీంట్లో కొంచెం నాకు ఎందుకో టేస్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. మిరియాలు యాడ్ చేస్తున్నానండి. సో అట్లానే యాలకులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఉప్పు కూడా యాడ్ చేసేసాను. అది నేను రోజు పొద్దున్నే లేస్తాను చూసారా. నేను నైట్ పడుకునేసరికి కొంచెం లేట్ అయిద్దండి. నేను ఎక్కువగా బిజినెస్ చేస్తున్నాను కదా, దీని గురించి రీసెర్చ్ ఎక్కువ చేస్తానండి నేను. నేను ఏదైనా ఒక పని అంటే నాకు బాగా ఇష్టమైన ఒక పని చేస్తున్నాను అంటే ఎవరైనా అంతే కదా, దాని గురించి రీసెర్చ్ ఎక్కువగా చేస్తారు. అంటే ఎలా చేస్తే బాగుంటుంది, ఎలాంటి శారీస్ తెస్తే బాగుంటుంది, ఏవి తీసుకొస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి తెస్తే బాగుంటుంది, ఎలాగ తక్కువ రేటుకి ఇస్తే బాగుంటుంది. సో నేనేంటి ప్లాన్ చేస్తున్నా, ఫ్రీ డెలివరీ ఇద్దాము, ఫ్రీ ఫ్రీగా డెలివరీ చేద్దాము అన్నది ప్లాన్ చేస్తున్నా. ఇంకొంతమంది కూడా అడుగుతున్నారు, అంటే బయట ఏంటంటే చాలామంది డెలివరీ కూడా శారీ ప్రైస్లో ఇంక్లూడ్ చేసి.
సో, ఇప్పుడే గగన్ పిలుస్తున్నాడు, అమ్మ ఎవరో దో డోర్ కొడుతున్నారమ్మా, రామ్మా నువ్వు వచ్చి చూడమ్మా అని చెప్పి. సో శారీ ప్రైస్లో ఇంక్లూడ్ చేసి చెప్తారండి. బట్ నేనేంటి అంటే అలా ఇంక్లూడ్ చేయకుండా మన శారీ ప్రైస్ తగ్గించి నేను షేర్ చేస్తున్నా. బట్ జనాలు ఏమడుగుతున్నారు అంటే మాకు డెలివరీ ఛార్జ్ అంటే అందరూ కాదు, కొంతమంది అడుగుతున్నారు. అందరూ అడుగుతున్నారని కూడా నేను చెప్పనండి. చాలామంది పీపుల్ మీ దగ్గర శారీ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కానీ మాకు ఇది నచ్చలేదు, మేము అనవసరంగా తీసుకున్నామని అన్న వాళ్ళైతే ఒక్కళ్ళు కూడా లేరండి. నిజంగా ఆ విషయంలో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే మనం ఏదన్నా ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు అందులో ఆన్లైన్ బిజినెస్ అండి, ఆఫ్లైన్ అన్నా అనుకోవచ్చు, కానీ ఆఫ్ ఆన్లైన్ బిజినెస్ ఏంటంటే ట్రస్ట్ చేయడం చాలా తక్కువ అండి. ఎవరిని పడితే వాళ్ళని ట్రస్ట్ చేయరు. ఎందుకంటే అది నిజమండి. ఈ రోజుల్లో ట్రస్టింగ్ అనేది లేదండి అసలుకి. సో మనం ఎంత ఎన్ని డేస్ నుంచో, నేను దాదాపు ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి కనిపిస్తున్నాను యూట్యూబ్లో. సో అలా అన్నా ట్రస్ట్ చేసి ఇప్పుడు తీసుకుంటున్నారు. కానీ బట్ ఇన్ కేస్ నేను కొత్తగా ఛానల్ పెట్టి నా దగ్గర తీసుకోండి అంటే నిజంగా తీసుకోరండి, ట్రస్ట్ చెయ్యరనమాట. ఇప్పుడు మనం ఎవరితోన్నా మాట్లాడాలన్నా, ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలన్నా అది కొంచెం అమౌంట్ అన్నా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఎంత అన్నా అవనివ్వండి, కానీ ట్రస్టింగ్ అనేది ఉండదండి. సో నన్ను ట్రస్ట్ చేసి తీసుకుంటున్నారు అంటే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నిలబెట్టుకుంటాను ఈ నమ్మకాన్ని. సో పనంతా అయిపోయాక మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు పర్ఫెక్ట్ అంతా కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. లైఫ్ ఇలా అయితే సాగుతుందండి, ఇలా అయితే లీడ్ చేస్తున్నాను. <laughs> మీకు ఎలా అనిపించింది? చాలామంది ఎలా చెప్తారంటే చాలా ప్రౌడ్గా చెప్తారండి నాతో మాట్లాడుతుంటే. దానికి నేనైతే ఫుల్ హ్యాపీ ఈ రోజంతా కూడాను. Bye bye, take care.